అందరికీ నమస్తే, welcome to my channel. అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. ఇప్పుడు మేము గణపతిని అయితే తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం. షెడ్ మాకు బ్యాక్ సైడ్లో కనబడుతుంది చూడండి, ట్రాక్టర్ బ్యాక్ సైడ్ షెడ్ అయితే వేసినాం. అంటే మేము ఒక 2 రోజుల ముందు అయితే వేయలేదు, ఇదే రోజున గణపతి తీసుకొచ్చే ముందు ఒక 1 అవర్ ముందే షెడ్ అయితే రెడీ చేసుకున్నాం. ఇప్పుడు ట్రాక్టర్లను అయితే వెళ్తున్నాం. మేము వెళ్ళేదైతే పెద్దపల్లికి. మాకు పెద్దపల్లి 12 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడనే విగ్రహాలు అనేటివి తయారు చేస్తారు, కొన్ని బయట నుంచి కూడా తీసుకొస్తారు. మేమైతే ఒక 15 రోజుల ముందే గణపతిని అయితే ఆర్డర్ చేసి పెట్టినాం. అంటే ఎవరైనా ప్రతిసారి చేస్తారు, మేము కూడా ప్రతిసారి గణపతిని ఆర్డర్ చేస్తాం. మేము ఇప్పటికీ పెట్టబట్టి అయితే టెంపుల్ కాబట్టి చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి అవుతుంది. అంటే తరతర మారుతూనే వస్తున్నారు. మేము యూత్ ఇంకో కొందరు పెద్దలతో కలిసి ఒక 15 సంవత్సరాలు అవుతుంది పెట్టబట్టి. ఇంతకు ముందు కూడా పెట్టిరు వేరే వాళ్ళ, అంటే మా ఊరు వాళ్ళే పెద్దలు పెట్టిరు. తర్వాత ఇక మేము మా చేతిలోకి రావడం జరిగింది. ఇప్పుడు మేము వెళ్ళేదైతే కొత్తపల్లి నుంచి అయితే వెళ్తున్నాం. ఇక్కడ కనబడుతుంది కదా బ్రిడ్జి, ఇది బ్రిడ్జి రీసెంట్గానైతే కొత్తగా ఇక్కడ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యేతోని ఇదైతే నిర్మించడం జరిగింది. పక్కన కనబడుతుంది చూడుర్రి, పైపులు కనబడుతున్నాయి కదా. అప్పుడు ఏమైందంటే ఇది ప్రతి సంవత్సరం అనేది ఇక్కడ తెగిపోతూ ఉంటూనే ఉంటుంది. ఇది వాగు అనేది ఫుల్ వచ్చి ఈ పైపులు అనేటి ఈ రోడ్ అనేది తెగిపోయింది. అయితే వినాయక గణపతిని తీసుకొచ్చేటప్పుడైనా వర్షాకాలం ప్రతిసారి ఇబ్బంది అవుతుందని ఇక్కడనైతే ఈ బ్రిడ్జ్ అనేది ఏర్పాటు చేశారు. ఇంకా కన్స్ట్రక్షన్ అయితే ఉంది ఇంకొంచెం, ఎందుకంటే ఇంకా పూర్తి అయితే కాలేదు. దీన్ని అయితే ప్రజెంట్ అయితే ఓపెన్ చేసిర్రు. మేము అయితే వెళ్ళడానికి అయితే సిద్ధమైంది. ఇప్పుడు గణపతిని తీసుకొని మనము మళ్ళీ రావాలి, మళ్ళీ పూజకు ఉండాలి. అయితే ఒక 1 అవర్ మాత్రమే టైం ఉంది. ఈ లోపే మేము తీసుకొచ్చి మళ్ళీ పూజకైతే రెడీ ఉండాలి అన్నట్టు. ఎందుకంటే వర్షం వచ్చే అవకాశం ఉంది, మళ్ళీ టైం కూడా 1 అవర్ లోపే చేయాలని చెప్పేయడం జరిగింది. మేము వెళ్ళే మార్గంలో ఒకటి అండర్ బ్రిడ్జ్ అయితే ఉంటుంది, రైల్వే ట్రాకు. ఇది పెద్ద బొంకూరు మధ్యలో ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మేము ప్రతి సంవత్సరం ఏం చేస్తామంటే వినాయకుడిని తీసుకొచ్చే ముందు పూజకు ముందు అయితే ఎలాంటి అన్నం తినకుండా ఓన్లీ టిఫిన్ అయితే చేస్తాం. ఇక్కడ పెద్ద కళ కాడ విస్మిత టిఫిన్ సెంటర్ అయితే ఉంటుంది. ఆ టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేసి మేమైతే వెళ్తాం ప్రతి సంవత్సరం.
మన వాళ్ళు అయితే అందరు ఇక్కడ దిగి అందరు అయితే టిఫిన్ చేసిర్రు. ఇప్పుడు మేము కూడా చేసి మళ్ళీ గణపతిని తీసుకురావడానికి అయితే ఎక్కడైతే ఆర్డర్ చేసినామో అక్కడికైతే వెళ్ళడం జరుగుతుంది. అయితే ఎప్పుడైనా మేము ఈ రోడ్డు సైడ్కి మాత్రమే ఆర్డర్ చేస్తాం, పెద్దపల్లి ఊర్లో లోపటనైతే చేయము. ఎందుకంటే అక్కడ ట్రాఫిక్ అయితే చాలా ఉంటుంది. ఎందుకంటే డిస్టిక్ కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ ఉన్నటువంటి గణపతి మండపం గణపతి మండపం ఎవరైతే గణపతులు పెట్టడానికి వస్తారో వాళ్ళందరూ ఇక్కడ నుంచి అలా తీసుకుపోతారు. ఎందుకంటే డిస్టిక్ కాబట్టి పెద్దపల్లిలోనే తీసుకుంటారు ఎక్కువ. అందుకోసం లోపల కాకుండా ఇలాంటి బయట రోడ్ సైడ్ ఉన్నటువంటి విగ్రహాల దగ్గరనే మేము ఆర్డర్ చేసినాం. ఇక్కడ వెళ్ళే మార్గంలో మాకు ఈ బండి ఇచ్చిన నాకు ట్రాక్టర్లో డీజిల్ కొట్టేయాలి కాబట్టి డీజిల్ అయితే కొట్టించుకొని ఇక వెళ్తున్నాం. ఎక్కడ మేము వెయ్యే మార్గంలో రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం విగ్రహాలే ఉన్నాయి. కానీ మా వాళ్ళు మాత్రం ఇక్కడ ఆర్ఆర్ గార్డెన్ అయితే ఉంటుంది. ఈ ప్రతి సంవత్సరం అయితే మేము అక్కడనే చేస్తాం. విగ్రహాలు అయితే బాగుంటాయి, ఎక్కడైనా బాగుంటాయి. కాకపోతే ఇక్కడ కొంచెం మనకు ప్రైస్ తక్కువ, ఇంతకుముందుకు ఒకసారి ఆర్డర్ చేసినాం కాబట్టి కొంచెం ప్రైస్ తక్కువనైతే రావడం జరిగింది. మేము చేసిన గణపతి 9 ఫీట్లు ఏమో ఉంటుంది. ఇక్కడనే అండి ఆర్ఆర్ గార్డెన్స్, ఇందులోనే మేము గణపతిని అయితే ఆర్డర్ చేసినాం. ఇప్పుడైతే అందులోకైతే ఎంటర్ అవ్వడం జరిగింది. అయితే కొన్ని ఏరియాలలో అయితే కొందరు ఒక రోజు ముందే గణపతిని తీసుకొస్తారు. మీ ఊళ్ళో ఎట్లా తీసుకొస్తారు అనేది కామెంట్లో చెప్పండి. మేమైతే ప్రతి సంవత్సరం గణపతి vinayaka chavithi రోజే వినాయక విగ్రహాన్ని అయితే మా గ్రామానికి అయితే తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే మాకు పెద్ద దూరం ఏం లేదు కాబట్టి, దగ్గరనే కాబట్టి ఎంత ఒక గంటలో పోయి తీసుకొస్తాం కాబట్టి అదే రోజు అయితే తీసుకుని వస్తాం. ఇప్పుడైతే మేము ఇక్కడ ట్రాక్టర్ పెట్టుకొని అయితే లోపలికి వెళ్ళి విగ్రహం మాదైతే ఎక్కడుందో వెతుక్కొని మిగతా డబ్బులు కట్టి గణపతిని అయితే ఎక్కించుకొని అయితే రావడం జరుగుతుంది. అయితే ఈ లోపు ఏం చేస్తామంటే మేము కొందరం బైక్ వేసుకొని పోయి ఎస్ఆర్ఆర్ పూజ సామాగ్రిలో సామాన్ అయితే తీసుకుని రావాలి, పూజ సామాను. ఇదే గణపతి మనది. ఇప్పుడైతే మేము పెద్దపల్లి బస్ స్టాండ్ కాదు, బస్ స్టాండ్ దగ్గర కూడా ఉన్నాయి పూజ సామాన్లు. కానీ మేము ఇక్కడ జెండా దగ్గర ఉన్న ఎస్ఆర్ఆర్ పూజ సామాగ్రి వద్దకైతే వచ్చి పూజ సామాన్ అయితే టోటల్ తీసుకున్నాం. ఈ జెండా దగ్గర vinayaka chavithi రోజు అయితే ఫుల్ రష్ ఉంటుంది, ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంటుందండి ప్రతి సంవత్సరం. చూడండి ఎంత ట్రాఫిక్ అయితే ఉందో. ఇండ్లకైతే ఆటోలు పెద్ద వెహికల్స్ అయితే అలో లేదు ఈ ఒక్కరోజు. చాలా రష్ అయితే ఉంటుంది. ఇంకా కొంచెం తగ్గింది అనుకోవాలి, మేము వచ్చే టైం కొంచెం లేట్ అయింది కాబట్టి కొంచెం తగ్గింది. మేమైతే ఇక్కడ ఉన్న పత్రి అన్ని టోటల్గా గణపతికి సంబంధించిన పూజ సామాన్లు అయితే అన్నీ తీసుకున్నాం. ఇక చూసుకోండి మా బైక్ మీద ఉన్నాయి. ఇప్పుడు కొబ్బరికాయలు తీసుకొని వచ్చి ట్రాక్టర్లు వేసి వచ్చినాం. ఇక్కడ గణపతిని ఇక తీసుకెళ్ళడానికి అయితే సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు వీళ్ళైతే మా కోసం ఆగారు, ఎందుకంటే మా చేతిలో సామాను, కొబ్బరికాయలు, పూజ సామాను, లడ్డు అవన్నీ ఉన్నాయి కాబట్టి వీళ్ళని అయితే ఆపినాం. ఇప్పుడు ట్రాక్టర్లు వేసి ఇక మేము కూడా వెళ్తున్నాం. ఎందుకంటే అప్పటికే చినుకులు పడుతున్నాయి. గణపతి మీద కప్పడానికి కవర్ అయితే ఒకటి ఉన్నది, కానీ మరి అది తడుస్తుందా లేదా అనేది, ఎందుకంటే ఆ కవరు మేము తీసుకొచ్చిన కవరు పాలిథిన్ అయితే కాదు, మామూలుగా మన యూరియా బస్తాలు కవర్ అయితే తీసుకొచ్చినాం. దాని నుంచి నీళ్ళు వస్తాయని తొందర తొందరగానే అయితే ఇంటికైతే రావడం జరిగింది. ఇప్పుడైతే మా వాళ్ళు ఇంటికి వచ్చేసరికి అయితే, ఏది మా గ్రామానికి వచ్చేసరికి అయితే వర్షం అయితే అందుకున్నది, ఫుల్ వర్షం కొడుతుంది. చూడుర్రి, మా వాళ్ళు అయితే వర్షంలో వేస్తారు. ఆ కవర్ కప్పిరని కవర్ నుంచి కొంచెం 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 నీళ్ళు అయితే అడుస్తున్నాయని చెప్పారు. అందుకోసం టకటక వచ్చి గణపతిని అయితే దించడం జరిగింది. కొంచెం వర్షం లైట్గా తగ్గింది, అయినా కానీ వర్షంలో దించడం, ఎందుకంటే ఇంకొంచెం వర్షం ఎక్కువైతే పైన కలర్ పోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ వర్షంలోనే గణపతిని అయితే దించి మేము ఏర్పాటు చేసినటువంటి మండపంలో అయితే పెట్టినాం. ఒక్కొక్క గ్రామాలలో ఇంతకంటే పెద్ద పెద్ద విగ్రహాలు పెడతారు కదా, వీటికి కాస్ట్ అయితే చాలానే ఉంటుంది. మేమైతే ప్రతి సంవత్సరం ఇలాంటి విగ్రహం ఇంత ఈ సైజులను అయితే తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే మనం హైట్లో కాకుండా ఎంత హైట్ ఉన్నా కానీ మనం భక్తిని బట్టి మనం మొక్కుకుంటే సరిపోతుంది అనే విధంగా అయితే మేము వెళ్తాం. మరి హైట్గా తీసుకొస్తే మా గ్రామంలో వైర్ తీగలు తట్టే అవకాశం ఉంటుంది, ప్రమాదాలకు గురవుతాయి. కాబట్టి మేము 7 ఫీట్లు, 8 ఫీట్ల నుంచి వెళ్ళి 10 ఫీట్ల వరకు ఈ రేంజ్లో అయితే ప్రతి సంవత్సరం అయితే తీసుకొస్తాం. తీసుకొచ్చి లోపల పెట్టినాం, అయిపోయింది. అయ్యగారు అయితే వచ్చి అన్నీ సర్దిండు. ఇప్పుడు పూజనైతే ప్రజెంట్ పూజ జరుగుతుంది. పూజ అయ్యేంత సమయంలో ఫుల్ వర్షం అయితే కొట్టింది. పూజ అయిపోయింది, వర్షం కూడా వెలిసింది, ప్రసాదం అయితే పంచిపెట్టారు. ఈ బ్లాగ్ మీకు నచ్చిందని ఆశిస్తూ మరో బ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎన్నో వీడియోస్ అనేవి మీ ముందుకు తీసుకొస్తాం. జై హింద్.
పాలు పండ్లు తెచ్చినాము గణనాథ, నీకు పాశమండి పెట్టినాము గణనాథ. తెచ్చినాము.